కల్తీ కల్తీ, ఆడ కల్తీ, ఈడా కల్తీ అంటూ ప్రచారం సాగినట్టు ఏ వస్తువును కొనుగోలు చేయాలో తెలియక ఓవైపు జనం గగ్గోలు పెడుతున్నా వినియోగం తప్పడం లేదు. మరోవైపు వ్యవసాయంలో నాటు రకాలకు స్వస్తి చెప్పి హైబ్రిడ్ అంటూ సాగు చేస్తున్న పంటలను చూసి పర్యావరణవేత్తలు, ప్రకృతి ప్రేమికులు, స్వచ్ఛంద సంస్థలు ఆందోళన చెందుతున్నారు. ఇదంతా వినడానికి బాధగానే ఉన్నా దేనిని అరికట్టలేని పరిస్థితి ఎదురవుతుంది. మైదాన ప్రాంతంలో సాగుపై అనేక అంశాలు ప్రభావం చూపడంతో సేద్యం మారిపోయింది. కొండపై మాత్రం సాగు చేసే పంటల్లో ప్రకృతి ఆధారంతోనని వేరేగా చెప్పనక్కరలేదు. అలాంటి ఏజెన్సీ ప్రాంతాలలో సైతం దేశీయ విత్తనాలు కరువవుతున్నాయి. సనాతన సేద్యం కనుమరుగవుతుంది. హైబ్రిడ్ విత్తనాలు కొన్ని ప్రాంతాల్లో విస్తరిస్తున్నాయి. దీంతో వ్యవసాయ శాస్త్రవేత్తలు సైతం పూర్వీకుల సేద్యంపై మక్కువ చూపాలని ప్రయత్నించినా అందుకు భిన్నంగా క్షేత్ర స్థాయిలో రైతాంగం కొత్త భాష్యం పలుకుతుంది. ఈ నేపథ్యంలో లంబసింగి ఏజెన్సీ ప్రాంతం అంటే ఎవరికీ పరిచయం అక్కరలేని చోట పాతరేసిన సనాతన సాగుని స్వచ్ఛంద సంస్థలు తెరపైకి తీసుకువస్తున్నారు. తాజాగా SIFA CEO doctor Sasiprabha Stanley, green climate team వ్యవస్థాపక కార్యదర్శి జేవి రత్నం లంబసింగి గ్రామాల్లో పర్యటించారు. అక్కడి గిరిపుత్రులతో మమేకమై పూర్వీకులు సాగు చేసే నాటు నాటు విధానానికి తెరలేపుదామని పిలుపునివ్వడం, అందుకు అన్నదాతలు ముందుకు వస్తున్నారు. చింతపల్లి మండలం లంబసింగి ప్రాంతంలో 10 గ్రామాల్లో వెల్లంకి వంకాయ, బాపట్ల మిర్చి, నాటు టమాటా, బంతి నారు పంపిణీ చేసిన అనంతరం ఆమె మాట్లాడుతూ ఆకుకూరలు, కాయగూరలు, చిరు పప్పు, బత్తిలి వంకాయ, చిరుధాన్యాలకు ప్రాధాన్యతనిచ్చామన్నారు. దేశీయ దుంప జాతి మొక్కల పునరుద్ధరణకు ప్రణాళిక చేస్తామన్నారు. దేశీయ వరి విత్తనాలు విభిన్న రకాలు సేకరిస్తున్నామంటున్నారు. 10 గ్రామాల్లో పండించి వాటిని అమ్ముకుని ఆదివాసీలు లబ్ధి పొందేందుకు కృషి చేస్తామన్నారు. ఆకుకూరలు, కాయగూరలు, పప్పు ధాన్యాలకు ప్రాధాన్యత ఇవ్వాలని వైద్యులు సలహా మేరకు దుంపజాతి మొక్కల పునరుద్ధరణకు ప్రణాళికతో SIFA CEO doctor Sasiprabha, green climate team వ్యవస్థాపక కార్యదర్శి జేవి రత్నం చేస్తున్న ప్రయత్నంపై ఆదివాసీలు సైతం సరదా పడుతున్నారు. కొందరు రిటైర్డ్ సైంటిస్టులు సైతం ఫిదా అవుతున్నారు. మంచు దుప్పటితో కప్పుకున్న లంబసింగి ప్రాంతంలో రోల్ మోడల్గా పూర్వపు సాగు విధానం మంచిదంటున్నారు.
గిరిపుత్రులలో అవగాహనకు నడుం బిగించడం శుభపరిణామమంటున్నారు. ఈ సందర్భంగా డాక్టర్ శశిప్రభ, గ్రీన్ క్లైమేట్ వ్యవస్థాపకుడు జేవి రత్నం మాట్లాడుతూ దేశంలో చాలా రకాల దేశీయ విత్తనాలు అంతర్ధానం అవుతున్నాయన్నారు. ఇటువంటి తరుణంలో వాటిని సంరక్షణ అవసరమన్నారు. ప్రకృతి ఆధారంగా దేశీయ విత్తనాలు గ్రామాలు అభివృద్ధి చేయాలనే లక్ష్యం లంబసింగి నుంచి శ్రీకారం చుట్టామన్నారు. చింతపల్లి మండలం లంబసింగి ప్రాంతంలో 10 గ్రామాల్లో వెల్లంకి వంకాయ, బాపట్ల మిర్చి, నాటు
వ్యవసాయం చేసుకొని బ్రతుకుతున్నామండి. కూలి చేసుకొని బ్రతుకుతున్నామండి. అన్ని రకాల విత్తనాలు పెంచాలనుకుంటున్నాము. దాని నుంచి మాకు బెనిఫిట్ వస్తే మేము బతకాలనుకుంటున్నాము అనేసి అండి. ఏ ఎరువులు వేయకుండా పంటలు పండిస్తున్నాము. మా పంటలే ఆరోగ్యకరం ఆకారం. అందరూ ఇలాంటి పంట తింటే ఆరోగ్యంగా జీవిస్తారు.
రాంబాబు, మా గ్రామం తోటరాజుబంద. మరి రైతు సోదరులకు నా విన్నపం ఏమిటంటే, మరి అంతర పంటలు మరి పండించే విధానంగా మనం నేర్చుకోవాలి. మరి కూరగాయలు అవనివ్వండి, పప్పు దినుసులు అవనివ్వండి, తిని వస్తువులన్నీ కూడాను మరి అంతర పంటగా మేలు రకంగా పండించుకున్నట్టయితే మనకు లాభసాటిగా ఉంటుంది. మరి మన పూర్వాన్ని మరి మేలైన పంటలు పండించుకోలేకపోవడంలోని మరి పేదరికం పేదరికంలాగా ఉండిపోయింది. కాబట్టి మరి ఇప్పుడు అయిన మేలు పంటలు అధికారుల ద్వారా తెలుసుకొని మనం మేలు పంటలు పండించినట్టయితే మార్కెట్లకు తరలించి మనం లాభం పొందే అవకాశాలు ఉంటాయని రైతు సోదరులకి నా మనవి. మరి నా మనవి ఏమంటే, మన దేశ విత్తనాల్ని మనమే కాపాడుకొని మనమే వాడుకుంటూ ఆరోగ్యాన్ని చక్కపరుచుకుంటారని నా మనవి.
ఈరోజు ఇక్కడ లంబసింగి ప్రాంతంలో 10 గ్రామాలలో విత్తన గ్రామాలను అభివృద్ధి చేసేందుకు గాను సీఫా సంస్థ నేతృత్వంలో ఇక్కడ బత్తిలి వంకాయ, వంజంగి వంకాయ, తర్వాత టమాటా, తర్వాత బాపట్ల మిర్చి, బంతి నారు పంపిణీ చేయడం జరిగింది. అయితే ఇక్కడ ఈ ఆదివాసీ గ్రామాలలో చాలా రకాల దేశీయ విత్తనాలు అందజేసి ప్రకృతి ఆధారంగా పంటలు పండించి విత్తన గ్రామాలుగా వీటిని తీర్చిదిద్దాలని, ఇక్కడ విత్తనాలు అభివృద్ధి చెందిన తర్వాత ఈ దేశీయ విత్తనాలని మిగతా ప్రాంతాలకు వ్యాప్తి చేయాలనే ఆలోచనతో కార్యక్రమం చేపట్టడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు 10 గ్రామాల్లో ఈ విత్తనాల పంపిణీ అనేది సీఫా సంస్థ చేసింది. అయితే గ్రామాలలో ఆదివాసీలందరూ కూడా ఈ విత్తన గ్రామాలుగా తమ గ్రామాలను తీర్చిదిద్దుకొని విత్తనాలను పెద్ద ఎత్తున అభివృద్ధి చేద్దామని, అలాగే దేశీయ రకాలకు చెందిన చాలా రకాల కూరగాయలు, ఆకుకూరలు, అలాగే చిరుధాన్యాలు, పప్పు ధాన్యాలు అన్నీ కూడా ఇక్కడ పెంచడానికి ప్లాన్ చేస్తున్నారు. వీళ్ళందరూ కూడా దీన్ని పెద్ద ఎత్తున చేసి భారతదేశంలోని ఇది ఒక పెద్ద విత్తన వ్యవసాయ క్షేత్రాలుగా తయారు చేసేందుకు కృషి అన్నది.
పేరు శశిప్రభ, నేను సీఫా సంస్థలోని పనిచేస్తూ ఉన్నాము. అయితే ఈ యొక్క లంబసింగి జీపీలోని 38 గ్రామాల్లోని మేము ఈ యొక్క వ్యవసాయ పద్ధతులు, ఈ వ్యవసాయ పద్ధతుల ద్వారా ఏ విధంగా ఒక యొక్క రైతు తన యొక్క రాబడిని పెంపొందించుకోవాలి అనే దాని మీద మేము పనిచేస్తూ ఉన్నాము. అయితే ఈరోజు ఈ యొక్క రాజుబంద గ్రామంలోని మేము ఇక్కడ విత్తన గ్రామాల ఏ విధంగా మేము తయారు చేయాలి, రెండవది విత్తన బ్యాంకులను ఏ విధంగా మేము తయారు చేయాలి అన్న దాని మీద ఈ యొక్క కమ్యూనిటీతోని మాట్లాడటం జరిగింది. అయితే ఈ యొక్క గ్రామాల్లోని వారు చేస్తున్నటువంటి పంటలు, వారు చేస్తున్నటువంటి ఏమైతే పండిస్తున్నారో దాని నుంచి ఏ విధంగా విత్తనాలను తయారు చేయాలి, దాన్ని ఏ విధంగా మల్టిప్లై చేసి దాన్ని ఏ విధంగా ప్రొటెక్ట్ చేయాలి, ఈ యొక్క ట్రెడిషనల్ సీడ్ అనే దాన్ని ఏ విధంగా గ్రామాల్లో పొందుపరచాలి, దాని నుంచి ఇతర గ్రామాలకి ఏ విధంగా వారు సరఫరా చేయటం కానీ, అక్కడ ఈ యొక్క విత్తనాలని పెంపొందించటం కానీ, ఈ యొక్క విత్తనాలను తయారు చేసి ఇతర రైతులకి ఏ విధంగా సప్లై చేయటం కానీ దాని గురించి చర్చించడం జరిగింది.
నా పేరు కొర్ర శాంతికుమారి. లంబసింగి పంచాయతీ వాడగడ్డ గ్రామంలో మేము కూరగాయలు అన్నీ పండిస్తాము. ఆకుకూరలు అన్నీ పండిస్తాము. అలాగే పసుపు, అల్లము, చిక్కుళ్ళు ఇవన్నీ పండిస్తాం సార్. మేము దేశీ విత్తనాలు దేశీ పంటలు కూడా మేము పండిస్తాము. విత్తనాలు కూడా అభివృద్ధి పరుస్తాం. మేము ఎక్కువ విత్తనాలు పండించి ఇతరుల గ్రామాలు కూడా మేము అభివృద్ధి చెందాలని అనుకుంటున్నాం సార్.